హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏం చేస్తున్నామంటే మన వీడియోలో వంకాయ పచ్చడి చాలా టేస్ట్గా, చాలా రుచిగా, చాలా బాగా చేసుకుంటున్నామండి. ఇక్కడ లావు వంకాయలు ఇక్కడ 2 తీసుకున్నానండి నేను. వాటిని శుభ్రం కడుక్కొని ఆరబెట్టి నూనె పూసుకోవాలండి. నూనె పూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ వెలిగించి నేను ఇక్కడ శాక్ గుచ్చి ఇక్కడ వంకాయ కాలబెడుతున్నాను. బాగా నల్లగా వచ్చిందా కాల్చుకోవాలి వంకాయలు. ఈ విధంగా మనం తొడిమ పట్టుకొని కాల్చుకోవచ్చు, కానీ ఇక్కడ శాక్ గుచ్చాను కదా, మంచిగా కాలుతున్నది. ఈ విధంగా కాల్చుకోవాలి, ఇట్లా కాలాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం 2 వంకాయలు కాల్చుకొని పక్కన పెట్టుకున్నామండి. కొంచెం చల్లారుతాయి. మనం పొయ్యి మీద బాండి పెట్టుకొని 1 టీ స్పూను జీలకర్ర, ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేసి మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. మళ్ళీ అదే బాండీలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి మీరు తీసుకోవాలి. ఇవి మజ్జిగ దుంచుకొని వేసుకోవాలి, లేకపోతే పేలు పైన పడతాయండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసేసానండి, ఒక టమాటా కట్ చేసేసాను, ఒక టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అవి అక్కడ మగ్గుతున్నాయి. ఇప్పుడు మనకి కొంచెం చల్లారిందండి వంకాయ. పైన నల్లగా వచ్చింది కదా, ఇదంతా మొత్తం చెక్కు తీసేయాలి. ఇదంతా మంచిగా తీసుకుందాం మనం. ఈ విధంగా తీసుకోవాలి. ఇట్లాగా కండపోకుండా పైన ఏదైతే కాయలు ఉన్నదో అది తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ మనకి టమాటాలు ఇవి కూడా మగ్గుతున్నాయి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. 1 టీ స్పూన్ పసుపు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ మనకి ఇక్కడ వంకాయలు కూడా తీసానండి, తొక్కు తీసేసాను. ఇక్కడ పైన ఇవి తీసేసుకొని తొడియాలు తీసేసుకోవాలి. ఇప్పుడు రోట్లో మనము మెంతులు అవి ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. మనకి ఇక్కడ మెదిగిపోయినాయి. ఇక్కడ మనం వేపుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి మెత్తగా నూరుకోవాలి. ఈ విధంగా రోట్లో రోటి పచ్చడి చాలా బాగుండిద్దండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. కానీ మనము మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకుంటే మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. అందుకే రోట్లో అయితేనే ఈ పచ్చడి బాగుండిద్దండి. మనకు పచ్చిమిరపకాయలు అవి మెదిగిపోయినాయి. ఇప్పుడు మనము వంకాయలు వేసి నూరుకుంటున్నాం.
ఈ బాగా మెత్తగా, అంత మెత్తగా నూరుకోకూడదండి, కొంచెం తొలకలు తొలకలు అట్లా ఉంటే అన్నంలోకి బాగుంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా బాగా చాలా టేస్ట్గా బాగా రుచిగా కూడా ఉండిద్దండి. ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇట్లాగా నూరుకోండి, పచ్చడి చాలా బాగుండిద్ది. బయట అయితే వర్షం పడుతున్నది. ఇక్కడ మనకు పచ్చడి నూరుకోవటం కూడా అయిపోయిందండి. పచ్చడి మెదిగిపోయింది. పొయ్యి మీద బాండి పెట్టేసుకొని అన్నీ పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు ఒక 2 టీ స్పూన్లు వేసానండి. ఆయిల్ వేడెక్కినాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసాను. ఒక 2-3 ఎండుమిరపకాయలు తుంచేసానండి. 4 ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసానండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇంగ ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగ వేసుకుంటే పచ్చట్లో బాగుండిద్దండి. అది మీ ఇష్టం, ఇంగ వేసేది వేయంది మీ ఇష్టం అండి. మనకు తాలింపు కూడా వేగిపోయింది. పచ్చడి తీసి మనము తాలింపులు వేసుకుందామండి. చాలా బాగా చాలా రుచిగా కూడా ఉంది. ఉప్పు టేస్ట్ ఇప్పుడే చూసుకోవాలి. ఇక్కడైతే నాకు ఉప్పు మంచిగా సరిపోయింది. ఇప్పుడు మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనం ఈ పచ్చడిని వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఇదంతా కొంచెం 2 నిమిషాలు కొంచెం మంట సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఆయిల్ అంతా పచ్చడిలో కలిసిందాక కలుపుకోవాలండి. ఉప్పు టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనకు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా పచ్చడి చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఒక గుప్పిడి కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ పచ్చడి సంగట్లేకైనా అన్నం లేకైనా చాలా టేస్ట్గా చాలా బాగుండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా పచ్చడి చేసుకుని చాలా బాగుండిద్ది. Thank you for watching.